విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అనే ఒక సంస్థని 2022లో స్థాపించాను. దాదాపుగా రాజానగరం, జగ్గంపేట, రంపచోడవరం నియోజకవర్గాల్లో 12 విధాలుగా విశిష్టమైన సేవలు అందిస్తూ, దానికి ముందుగా వేదిక ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నానండి. ఆదిరెడ్డి వాసు గారు నమస్కారం అండి. పెద్దలందరికీ నమస్కారం. పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, బాలచంద్ర గారు చిన్నప్పటి నుంచి సినిమా చూశాను, చాలా ధన్యవాదాలండి. ఇప్పటి వరకు నేను రామసేన పేరు మీద 4 నుంచి 5 కోట్ల రూపాయల దాకా ప్రజల కోసం వెచ్చించడం, దాదాపుగా 100 గ్రామాల్లో 150 ఆలయాలకి విరాళాలు ఇవ్వడం జరిగింది. బంగారు వరలక్ష్మి కానుక అని ఒక ప్రోగ్రాం పెట్టి మీరు యూట్యూబ్లో రామసేన కొడితే మీరు అందరికీ తెలుస్తున్నది. బంగారు వరలక్ష్మి కానుక ఒక కానుక పెట్టి పేద మహిళలకు శ్రావణ మాసంలో శుక్రవారం వ్రతం చేసుకోవడానికి డ్రా తీసిస్తే మేము బంగారం ఎప్పుడు చూడలేదండి అని చెప్పి పేదవాళ్ళకి ఎంతో ఇవ్వడం జరిగింది. అలాగా అర కేజీ బంగారం దాకా ఈ రోజు వరకు 600 గ్రాములు బంగారం దాకా ఇచ్చాము 2 సంవత్సరాల్లోని. ఈ సంవత్సరం అర కేజీ బంగారం ఇచ్చాము. ఇది కాకుండా పేద మహిళలు ఎవరైనా ఉన్నారంటే భర్త చనిపోయి అనారోగ్యంతో మంచం మీద ఉన్న వాళ్ళందరికీ కూడా ఉచితంగా బియ్యం 60 కుటుంబాలకు ఇప్పటి వరకు ఇచ్చాం, 100 కుటుంబాలు పెంచడం జరిగింది. ఎందుకు చెప్తానంటే సేవా కార్యక్రమాలు చేయడం కోసం అంటే నేను ఫార్మా ఇండస్ట్రీలో సీనియర్ జనరల్ మేనేజర్గా పనిచేస్తూ అక్కడి నుంచి మాధ్యమంలో హిందూ ధర్మం మీద కానీ ప్రజల యొక్క అంటే ప్రపంచ దేశాల బయట నుంచి ఓకే రైట్ నేను సరే నేను క్లోజ్ చేస్తానండి. మా రామసేన తరపు నుంచి ఈ సినీ ఆర్టిస్ట్ సంబంధించిన ఏదైతే digital film cine TV workers picture and cooperative building ఉందో నాకు దీని గురించి ఎక్కువగా తెలియదు. దీని గురించి మాట్లాడాలన్నా కూడా నా దగ్గర సబ్జెక్ట్ లేదు. నేను చెప్పబోయేది అంటే మేము ఎన్నో పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నాం, కోట్లాది రూపాయలు ఖర్చు పెడతాను ఇప్పుడు దాకా అని. సో నా వైపు నుంచి నేను చెప్పేది ఏంటంటే మీకు ఏదైనా సమస్య ఉన్నట్టయితే మీ ఫిలిం ఇండస్ట్రీలో ఎవరైనా బాధపడుతున్నట్టయితే, అనారోగ్యంతో బాధపడుతున్నా, ఆకలితో బాధ ఇందాక చెప్పారు పిల్లా ప్రసాద్ గారు చెప్పారు, ఆకలి బాధతో మాట్లాడుతానని చెప్పన్నారు. అటువంటి సమస్య ఏదైనా ఉంటే ప్రాక్టికల్గా మీరు చేస్తున్న సేవా కార్యక్రమం మీరు చూడొచ్చు. రామశరణ కొడితే వెబ్సైట్లో వస్తుంది. మీరు నాకు ఎప్పుడైనా అప్రోచ్ అవ్వచ్చు. నేను అర్జెంటుగా వెళ్ళవలసి వచ్చి నేను రెండు నిమిషాలు మాట్లాడతానని చెప్పి నేను మైక్ తీసుకున్నాను. మీ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి ఎవరైనా ఇలాంటి కష్టాలు ఎవరైనా ఉంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నేను తోచినంత వరకు నేను చేయడానికి నేను చేస్తానని చెప్పి అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు చేసుకుంటాను. ఏమనుకోద్దని కొంచెం నేను.